భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎన్నికైన ప్రజల ఈశ్వరయ్య అభినందన సభలో ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంఘం జిల్లా అధ్యక్షులు బిఎస్ రమణారెడ్డి మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మూలస్తంభము సోదర సమానులు గుజ్జుల ఈశ్వరయ్య అభినందన సభకు విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈశ్వరయ్య అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ జిల్లా నుంచి రాష్ట్ర కార్యదర్శిగా ఈశ్వరయ్య ఎదగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే కడప జిల్లాకు కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో ఎంతో సువర్ణమైనటువంటి ఘట్టం ఉంది. ఇంత మునుపు పెద్దలు చెప్పినట్లు ఎద్దుల ఈశ్వరెడ్డి గారు, అట్లాగే గారు వీళ్ళందరూ కూడా గతంలో పార్టీ కోసం పనిచేశారు. మరి కమ్యూనిస్టు పార్టీకి సంబంధించి పులివెందుల తాలూకా నుంచి, భద్రంపల్లి నుంచి ఒక చిన్న వయసు నుంచి పరిచయం ఉన్నటువంటి ఈశ్వరయ్య అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర స్థాయికి చేరడం చాలా గర్వంగా ఉంది. ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వామపక్షాలు బలోపేతం కావాలని చెప్పి కోరుకున్నారు. వామపక్షాలు ఇంత ప్రజాభిమానటువంటి వామపక్షాలు చట్టసభల్లో లేకపోవడం కూడా ఒక కొరతగా కనిపిస్తుంది. భవిష్యత్తులో ఈ ఉన్నటువంటి అభిమానాన్ని ఓట్ల రూపంలో వామపక్షాల నుంచి తప్పకుండా చట్టసభలకు పంపించేటువంటి పరిస్థితి వస్తే తప్పకుండా ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ సమస్యల పట్ల, వాళ్ళ హక్కుల పట్ల ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశగా తప్పకుండా ప్రజల నుంచి అటువంటి సహకారం కావాలి ముఖ్యంగా. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలు తక్కువైనప్పుడే సమస్యలు ఎక్కువ అవుతాయి. ప్రశ్నించేటువంటి వాళ్ళు ప్రశ్నించే వాళ్ళకనే మిగిలేటువంటి అవకాశం లేకుండా చట్టసభల్లో అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో ప్రజలకు సంబంధించినటువంటి అన్ని సమస్యల పైన ఈశ్వరయ్య గతంలో ఎలా పోరాటం చేశారో మంచి అవకాశం వచ్చింది ఈశ్వరయ్యకు. రాష్ట్ర స్థాయిలో వామపక్షాల ఐక్యతకు కృషి చేయడమే కాకుండా ప్రజా సమస్యల పట్ల పోరాటాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరింత ఉన్నత స్థాయికి వెళ్ళడం కోసము చేసేటువంటి పోరాటంలో రాయలసీమను కూడా ఒకసారి గుర్తు పెట్టుకొని ప్రాంతీయమైనటువంటి ఆలోచన లేకుండా రాయలసీమ ఎప్పుడు కూడా పాలకుల నిర్లక్ష్యానికి గురవుతూనే ఉంది. ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ఓట్లకు సంబంధించినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు, కానీ వెనుకబడినటువంటి ప్రాంతాల పట్ల శ్రద్ధ తీసుకోవడం లేదు. అటువంటి పరిస్థితి లేకుండా తప్పకుండా మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం జరిగేటువంటి పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, ఆ క్రమంలో తప్పకుండా మాకు సంబంధించినటువంటి సహకారాన్ని తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ భవిష్యత్తులో ఈశ్వరయ్య మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈశ్వరయ్యకు ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది, ఎందుకంటే తనకు బాధ్యత పెరిగింది.
ఈశ్వరయ్య మొదటి నుంచి కూడా గమనించినప్పుడు తన యొక్క ఆరోగ్యాన్ని కానీ కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఈ యొక్క పార్టీ కోసం పనిచేశారు. సన్నిహితంగా చూసినప్పుడు గమనిస్తే తన లైఫ్లో చాలా భాగాన్ని ఎక్కువ పార్టీ కార్యాలయాల్లోనూ తర్వాత ప్రజల మధ్య తన జీవితాన్ని గడిపాడు. మరి అటువంటి వ్యక్తి మరింత ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశము మనకు లభించింది కాబట్టి ఆ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి ప్రజలకు మరింత ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు.